ఇవాళ ఉచ్చ తాగాలని నువ్వు అనుకుంటే నువ్వు ఇంతమందిని 7200 RT అని చెప్పని, పార్టీ అని చెప్పని, ప్లస్ SC ST అని చెప్పని అసలు వాళ్ళ ఉచ్చ ప్లస్ ఈనాడు బీసీలను మోసం చేస్తున్నావు, నీ పబ్బం కడుక్కుంటున్నావు, వాళ్ళు వచ్చా నువ్వు తాగాల లొల్లే మల్లయ్య, మేం కాదు
ఇది ఎంత పెద్ద మాట అన్నా.
అన్నా. నిజం మాట్లాడుతున్నా, కడుపు గాలి మాట్లాడుతున్నా. ఇవాళ బీసీలే తిడుతున్నా ఆయన్ని, ఆయన బీసీలే ఎందుకు చూపించామన్నా?
చూపిస్తారా? ఒక్కళ్ళు చూపిస్తారా తిట్టే బీసీలు?
నువ్వు రేపు పొద్దున్న రమ్మంటే 100 మంది పెడతాన్నా.
ఎందుకు తిడతారు బీసీలు? ఎందుకు తిడతారు?
ఈ ఏం భాష ఇది మాట్లాడే భాష ఇదని. ఎన్ని రోజుల దాకా అన్నదమ్ములే కలిసినాం కదా, ఓసీలు బీసీలు ఎన్నడూ కూడా మేము వరుసలు పెట్టి మాట్లాడుకున్నాం. అన్న బావ కాక చిన్న బావన ఏడునా అని చెప్పి వరుసలతో మాట్లాడేది. ఇలా వచ్చి నువ్వు మా దాంట్లో చుచ్చు పెట్టి ఇలా వేరు చేస్తలేవా
చిచ్చు పెట్టాల్సిన అవసరం ఏమున్నదన్నా?
వాని పబ్బం కడుక్కోవడానికి?
పబ్బం ఏమున్నదన్నా?
అవ్వనా ఇప్పుడు ఆయన అనుకుండు ఎమ్మెల్సీ అయ్యిండు, ఆయన అనుకుండు ఎమ్మెల్సీ అయ్యిండు, ఆయన అనుకుంది సాధించలేకపోయిండు, మంత్రి పదవి కావాలనుకుండు, వాళ్ళు ఇయ్యలేదు.
ఎమ్మెల్సీగా ఉన్నాడు, పార్టీలో ఉన్నాడు.
ఎట్లా లొల్లి పెట్టాలి, ఈ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని బదనాం చేయాలి. ఆయన పోయి మోసీకి నీళ్ళు తాగి ఎమ్మెల్సీ తెచ్చుకుంటాడు. ఇవాళ నువ్వు లాస్ట్ ముఖ్యమంత్రి నువ్వే అంటాడు. నీ గేటు బంద్, నీకు ముఖ్యమంత్రి గేటు బంద్ ఎన్ని రోజులు అయింది? నీకు ప్రవేశం ఉందా?
లేదా?
ఉందా? ప్రవేశం ఉందా? లేకనే కదా మిర్యాల కూడా తిట్టి వరంగల్ పోయి బోకేసి దండం పెడితే తలకాయ పెడితేవి. నీకెక్కడ చిత్తశుద్ధి అండి? నీకెక్కడ ఆలోచన ఉంది? నువ్వు బీసీలో న్యాయం చేస్తావు.
చేయడా?
ఈయననా ఈయననా ఈయనకన్నా ముందు 30 ఏళ్ళ నుంచి ఆర్ కృష్ణయ్య తల్లాడి ఇలా బీసీ ఫలాలు తెచ్చి ఇంతో అంతో అందించిన మహాత్ముడు ఆయన.
చేయడా? అవు చేయడా?
ఇదో గంజాయి మొక్క,
అన్న మీరు పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతున్నారు, కోపంతో ఉన్నట్టు మీరు కొంచెం, కోపంతో ఉన్నట్టు మీరు కొంచెం.
ఇది గంజాయి మొక్క అన్న. లేదన్నా ఆయన మేము ఏ కులానికి నిజంగా మున్నూరు కాపు కూడా మేము శత్రు కామన్నా. వ్యక్తిగతంగా తీర్మానం మళ్ళీ శత్రులమన్నా మేము. నాకు ఏ మున్నూరు కాపు, ఏ బీసీ, ఏ గౌడు, ఏ పద్మశాలి, ఏ కులం ఒక్కడు కూడా మా కులాలను పెట్టి తిట్లే అన్న. వ్యక్తిగతంగా తిడుతుండు కాబట్టి వీడు దుర్మార్గుడు. ఈ బీసీలను మోసం చేసి బతకాలని వచ్చింది. ఇంతమందిని మోసం చేసి కూడా బీసీలను మోసం చేసి వచ్చిన దగులుబాజు అన్న ఆయన. ఈ దగులుబాజు గురించి మనం ఆయన గురించి ఈ లొల్లే మల్లే గురించి మాట్లాడడం వేస్ట్. వాడు పెద్ద పిచ్చుకుక్క, వాడు పిచ్చుకుక్క అన్న.
ఇవన్నీ అంటే ఈ ఇన్ఫర్మేషన్ అంతా ఎక్కడిది మీ కాడ?
నాకెందుకన్నా నేనేమన్నా పరాయి ఊర్లు నాన్న? అరే లొల్లే మల్లే నువ్వు ఆఫీసులో పెట్టినావు, మరి నేనేడున్నా? నేను ఇదే ఊర్లో ఉన్నా. పొద్దుటి పూట ఒక బీసీ తమ్ముడు నీ పక్కన నిలబెట్టుకుంటావు, వాడిని నువ్వు చదవనీయవు. ఎందుకు చదవనీయవు? మాకు తెలియదా? మాకు ఇన్ఫర్మేషన్ ఉండదా మీ ఆఫీస్ నుంచి?
రాయల్ సల్యూట్ 2 పెగ్గులు తాగి న్యూస్ చదువుతావు తప్పితే నీకు ఆ న్యూస్ చదివే దమ్ము కూడా లేదు. అంటే 2 పెగ్గులు తాగితేనే నిలబడతావు, లేకపోతే నిలబడవు.
మాట్లాడితే ఇంటర్వ్యూ చేయ అన్న.
ఎందుకు చేయవు?
నేను చేయ అన్న.
ఉన్న నిజం మాట్లాడితే తప్పేముంది?
తాగి వార్తలు చదవంగా మీరు విన్నరా?
ఎస్, వాళ్ళ ఆఫీస్ వాళ్ళు చెప్తున్నాను వచ్చి.
మీరు చూసిరా అంటున్నా.
అరే నేను ఇంతకుముందు చెప్పినా, నేను పరాయి ఊర్లో ఉండను, నా ఇదే ఊర్లో ఉంటా.
ఇది ఊర్లో ఉంటే తెలిసిపోతుందా?
ఎందుకు తెలియదు అన్న?
ఏం తెలుస్తుంది?
క్రాంతన్న మీద దాడి చేసిన సంగతి మాకు తెలియకుండా దాడి అయిందన్న. మేము వచ్చినామన్న మీ ఆఫీస్ కాడికి, మీరు ఎవరో నాకు తెలియదు. ఎవరో కొడుతున్నారు అంటే తిరుమల మళ్ళీ టీం పోయి కొడుతున్నారు అని చెప్పంటే మేము కూడా పరిధికి వచ్చినాం. బీసీ బిడ్డలు తీసుకొని వచ్చినా అన్న, 10 మంది తీసుకొచ్చిన, కానీ తెలియక నీ ఆఫీస్ తెలియక నువ్వు తెలియక వెళ్ళిపోయాను.
తాగి వార్తలు చదవడం అనేది ఓన్లీ ఇప్పుడు మీకు
వాళ్ళ ఆఫీస్ నుంచే బాగా లీక్ అయింది.
తాగి వార్తలు చదువుతారా?
రాయల్ సల్యూట్ అన్న తాగిందంటే అర్థమన్నా, రాయల్ సల్యూట్ పేరుతో సహా చెప్తున్నా అంటే వాళ్ళ ఇన్ఫర్మేషన్ నాకు చెప్పండి, నేను చెప్తానన్న. నీకు దమ్ముందా? ఇలా మీ ఛానల్లో పిల్లగాడు వచ్చి మీ తమ్ముడా చిన్న పిల్లగాడు చదువుతున్నాడు, బట్ మా బీసీ మిత్రులు చదువునిస్తలే వాడా, వాడు నోరు కూడా తినేవాడు. ఆయన తందానంటే తాన తందానా అంటేనే అదంటే గంతే అన్నులు పడాలి. నువ్వు ఎందుకంటే ఆయన గట్టిగా ఆయన ఆ మాట సత్తలేక కాదు, నువ్వు తాగి వచ్చినావు ఏమి అనగాలని ఊరుకుంటాడు, భయపడతాడు ఆ పిల్లగాడు.
తాగుతున్నాను భయపడతా
మా బీసీ బిడ్డనే కదా ఆయన కూడా.
అన్న. అంటే ఇప్పుడు మీరు చేసిన వ్యాఖ్యలు కొంచెం క్రిటిసైజ్గా, కొంచెం కావాలని ఏదో అన్నట్టు.
అవనా నీ మీద దాడి చేసినా నా మీద దాడి చేస్తుండొచ్చు, భయపడ్డదేముందన్న, పుట్టింది ఒకసారి చచ్చింది ఒకసారి.
దాడులకు భయపడతలేరా?
ఏ చూసుకుందామన్నా,
ఏం చేస్తూ చూసుకుందామంటే ఏం చేస్తారన్నా?
ఆయన ఏం చేస్తే అది చేస్తానా, ఆయన ఏం చేస్తా చేస్తా.
ఏం చేస్తారన్నా?
అరే నీ మీద దాడి చేసిండు, రేపు నా మీద దాడి చేస్తుండొచ్చు, నా దాడి చేస్తే నువ్వు సానుకూలంగా కాంప్లైంట్ ఇచ్చి ఊకున్నావు, నేను అటు ఊకున్నా. నా బలగము నా బంధుత్వం అందున్నారు మేము ఎదుర్కొంటామన్నా.